మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ, అందరికీ చెప్తే చాలా టైం అవుతుంది కాబట్టి షార్ట్ అండ్ స్వీట్గా చెప్తానండి. డైరెక్టర్ శ్రీరామన్న అండ్ హీరో హీరోయిన్స్ all the very best అండి. నిజంగా ఒక వన్ ప్లస్ వన్ అనే పేరులోనే ఉందండి. ఒక ఆలోచనకు ఇంకో వ్యక్తి సపోర్ట్ చేస్తేనే వన్ ప్లస్ వన్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే మన ఆలోచన బాగానే ఉంది కానీ ఆలోచన దగ్గర ప్రొడ్యూసర్ వస్తేనే వన్ ప్లస్ వన్ స్టార్ట్ అవుతుంది, అవునా కదా? అలానే ఒక చేతితో ఏది సాధ్యం కాదు. ఈ ఒక్క చేతికి ఇంకో తోడైతే వన్ ప్లస్ వన్ తోడైతేనే ఎంకరేజ్మెంట్ అయినా రిజల్ట్ అయినా వస్తుంది, అవునా కదా? కాబట్టి ఆ పేరులోనే పాజిటివ్ వైబ్రేషన్ ఉందండి. దేనికైనా సరే సరైన సపోర్ట్ వస్తే ప్రతి చిన్న ఆలోచన గొప్పగా విజయం సాధిస్తుంది. అలానే ఈ వన్ ప్లస్ వన్ మూవీ కూడా తప్పకుండా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. Thank you అండి. Thank you, thank you so much.
Thank you అండి, మీరు మంచి లైఫ్ కోచ్ కూడా. Thank you. And next మా జీవన్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. జీవన్ గారు on the stage please.
So అందరికీ నమస్కారం అండి. సో మీడియా మిత్రులకి అండ్ చేసిన పెద్దలందరూ కూడా నమస్కారం. వన్ ప్లస్ వన్ ఆఫర్ మా శ్రీరామ్ అన్న ఫస్ట్ నాకు అసలు నేను లేనుండగా ఫస్ట్ లాస్ట్కి యాడ్ అయ్యా, కానీ లాస్ట్కి యాడ్ అయ్యా కానీ చాలా అద్భుతమైన క్యారెక్టర్తో యాడ్ అయ్యా, చాలా హ్యాపీ. సో అండ్ ప్రొడ్యూసర్ గారు thank you so much, director గారు thank you so much. So and technicians కూడా చాలా అద్భుతంగా చేశారు ఈ సినిమాకి. So thank you so much. Me music మీరు చేశారు, నాకు ఇద్దరు ఫ్రెండ్స్, అన్న రాజన్న ఫ్రెండ్స్, మా రమేష్ అన్న కూడా ఫ్రెండ్స్. సో ఇద్దరు చాలా బాగా చేశారు. సో అండ్ మా పృథ్వీ సార్తో మొన్ననే ఒక సినిమా చేశాం, మొన్ననే టైటిల్ లాంచ్ కూడా అయింది. సో అలా సార్తో అనుబంధం. సో ఈ సినిమా ఫుల్ సక్సెస్ అవ్వాలి, ప్రొడ్యూసర్ సార్కి మంచి పేరు తీసుకురావాలి, డబ్బులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, డైరెక్టర్ గారికి ఇంకా పది సినిమాలు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much నాకు ఈ సినిమాలో అవకాశం ఇచ్చినందుకు. టీం అందరు కూడా thank you, thank you so much.
Thank you Jeevan గారు, thank you so much. And background score అందించిన రమేష్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. మరి ముఖ్యంగా ఆ, పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, ప్రింట్ మీడియాకు అందరికీ నమస్కారం. మరి ఈ ట్రైలర్కి ఇచ్చేసిన అతిథులకు, పెద్దలకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇది నేను బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశానండి. ఇది ఒక మంచి కథ, one plus one offer song వచ్చేసి.
పిన్నెల్లి రాజన్న ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు చేశాము. చాలా హార్డ్ వర్క్ చేశాము. మరి మీరందరూ ఆదరించి, ఒక కామెడీ ఎంటర్టైన్మెంట్ అండి, అందరం కొత్త వాళ్ళమే, చాలా ఎఫెక్ట్ పెట్టాము. మీరందరూ చూసి ఈ యొక్క చిన్న టీంని ఆశీర్వదించాలని కోరుకుంటాము. Thank you, thank you.
Thank you అండి. వేణుగోపాల్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Sir, one plus one offer అని మంచి సినిమా తీశారు. ఈ సినిమాతో పాటు ఇంకొక సినిమా కూడా బోనస్ గా హిట్ కొట్టాలని మేము కూడా కోరుకుంటున్నాము.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. ఫస్ట్ టైం అసలు ఏం మాట్లాడాలో కూడా తెలుసలేదు. One plus one offer cinema పేరు బాగున్నది, సినిమా కూడా చాలా మంచిగా వచ్చినది. ఈ సినిమాని అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాను. సినిమాను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
Thank you sir, thank you so much. And director Ramakrishna గారు, అలాగే ఈ ఈ సినిమాలో మంచి రోల్ ప్లే చేసిన రామకృష్ణ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
వేదిక మీద ఉన్న మా సహదర్శకులు సముద్ర గారికి, మా పృథ్వీ గారికి, వీరిద్దరి పేరు చెప్తే చాలు. ఈ సినిమా ఇన్ టైంలో రామ్ శ్రీరామ్ నాకు ఎప్పటికప్పుడు చెప్పాడు పాపం, అన్ని కష్ట నష్టాలు బాధలు కానీ ఇన్ టైంలో కంప్లీట్ చేశాడు. చిన్న సినిమా మా గురువు గారు దాసనారాయణ గారు చెప్పినట్లు చలనచిత్ర పరిశ్రమకు జవం జీవం. పెద్ద సినిమాలు ఆఫ్ కోర్స్ సంవత్సరానికి పది వస్తాయి పోతాయి. చిన్న సినిమాలు ఉంటేనే కొన్ని వేల మంది లక్షల మంది కార్మిక కళాకారులు ప్రత్యక్షంగా పరోక్షంగా పోతారు. అటువంటిది చాలా సిస్టమేటిక్గా చేసిన cinema one plus one success కావాలని, మా శ్రీరామ్ మళ్ళీ ఇమీడియట్ ఇంకో సినిమా స్టార్ట్ చేయాలని కోరుకుంటూ, మీడియా వాళ్ళు చిన్న సినిమాని మీరు ఊపిరి, మీరు ఆ ఊపిరి మీరు పోయండి please.
Thank you sir, thank you so much. And our gorgeous sir Srilu గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
హలో అండి, అందరికీ నమస్కారం. So one plus one offer అని టైటిల్ అని చాలా కొత్తగా ఉంది ఫస్ట్, అండ్ చాలా బాగుంది కూడా. అండ్ శ్రీరామ్ గారు గారికి చాలా congratulations and all the best for the team. And hero heroine గారికి చాలా ఆల్ the best, because కొత్త వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటుందో తెలుసు. అండ్ నేను కూడా కొత్త అమ్మాయినే, మీ ముందుకు వచ్చాను ఒక ఫిలిం తోటి. ఇంకా కొన్ని ఫిలిమ్స్ లో మీ ముందుకు రాబోతున్నాను. And special congratulations for my friend Rajesh. So ఇక్కడికి నేను రావడానికి కారణం రాజేష్, రాజేష్ కోసమే వచ్చాను. అండ్ శ్రీరామ్ గారు కాల్ చేసి మరి పిలిచారు. ఫస్ట్ నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. కొ- కొత్త వాళ్ళకి ఛాన్సే కాదు, కొత్త వాళ్ళకి ఇన్విటేషన్ కూడా ఇచ్చి ఇక్కడ పిలిచినందుకు. So thank you so much sir, అందరినీ ఇంత ఎంకరేజ్ చేస్తున్నందుకు. సో ఇంకా ఆ, చాలా మంది డైరెక్టర్స్ కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చి వాళ్ళ టాలెంట్ ని బయటకు తీసుకురావాలని కోరుకుంటున్నాను. And thank you and all the best for the whole team.
Thank you so much Srilu గారు. మిమ్మల్ని కూడా బోల్డ్ సినిమాలో మేము చూడాలి అనేసి మేము కూడా ఆ, ఆశిస్తున్నాము. Thank you. And మా రాజేష్ గారు, our hero Rajesh గారు, మీ హైట్ ఎంత సార్? భయం వేస్తుంది.
హాయ్ అండి, ఇక్కడ వచ్చేసిన అందరి పెద్దలందరికీ నా నమస్కారాలు. అండ్ మీడియా మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ వచ్చేసిన పెద్దలందరికీ మాట్లాడాలంటే భయం వేస్తుంది. ఇక్కడ వచ్చేసి చాలా సీనియర్స్ ఉన్నారు. ఆ, అంటే ముందే నేను తెరచాప అనే సినిమా మా దాంట్లో యాక్ట్ చేశారు సార్. సార్ మంచి క్యారెక్టర్ చేశారు. అండ్ అది చూడడానికి భయం వేస్తుంది మనకి. అండ్ ఇక్కడ ఇచ్చే మన వన్ ప్లస్ వన్ ఆఫర్కి ఈ మూవీలో మంచిగా నాకు క్యారెక్టర్ ఇచ్చినందుకు అండ్ శ్రీరామ్ గారికి చాలా thank you so much sir. And ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. And thank you so much all of you. అంతే అండి, thank you. భయం వేస్తుంది.
ఇందులో thank you తప్ప నాకేం వినిపించలేదు. Thank you so much అండి. అండ్ నెక్స్ట్ హీరో గారు మాట్లాడిన తర్వాత హీరోయిన్ గారు కూడా మాట్లాడేస్తే బాగుంటుందేమో. మౌనిక గారు please.
Hi, good evening everyone. This is Monica. First of all, print media and electronic media, thank you so much for supporting us. And ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు. ఈ మూవీ చాలా కష్టపడి తీశారు శ్రీరామ్ గారు. వన్ ఇయర్ ముందే నన్ను సెలెక్ట్ చేసుకున్నారు. నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు thank you so much sir. And producer Venugopal Reddy గారికి thank you so much. Thank you అందరికీ.
సినిమా గురించి అంటే చెప్పు.
మూవీ అందరూ థియేటర్కి వచ్చి చూడాలని కోరుకుంటున్నాం. Thank you sir.
Thank you అండి, thank you so much. Definitely hero గారి కంటే హెచ్చించేశారు స్పీచ్. అండ్ నెక్స్ట్ మా సముద్ర గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. High hopes on you sir.
One plus one offer ఈ చిత్రానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలందరూ, మా అన్నయ్య పృథ్వీ గారికి, మా గురువు గారు రామకృష్ణ గారికి, ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ముందు కొత్త వాళ్ళతో చేసిన ఈ సినిమా తీయటానికి ముందు ఫస్ట్ డైరెక్టర్ గట్స్ కావాలి. అలాంటి కొత్త వాళ్ళతో చేసే ప్రొడ్యూసర్కి గట్స్ కావాలి. ఫస్ట్ ఈ సినిమా వన్ ప్లస్ వన్ అనడానికి కారణం వీళ్ళిద్దరే. డైరెక్టర్ శ్రీరామ్ గారికి కంగ్రాట్స్ సార్, ఈ సినిమా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా ఈ చిత్రాన్ని బ్లెస్ చేయాలని వచ్చారు. Thank you so much. మీరు ఈ సినిమాతో వన్ ప్లస్ వన్ దాకా వన్ డబల్ జీరోకి వెళ్ళాలి మీరు.
వంద సినిమాలు పూర్తి చేయాలి. Thank you so much. అలాగే ప్రొడ్యూసర్ వేణుగోపాల్ రెడ్డి గారికి congrats sir, thank you so much. ఈ సినిమాలో మౌనిక హీరోయిన్గా చేసింది, చాలా బాగుంది హీరోయిన్. తనకి మంచి భవిష్యత్తు రావాలని, గొప్ప హీరోయిన్ కావాలని కోరుకుంటున్నాను. మా రాజేష్కి thank you Rajesh. Ajay లాగా మంచి హైట్ ఉన్నాడు. ఈ ఇండస్ట్రీకి మంచి అజయ్ లాంటి మంచి యాంటీ హీరోయిన్ హీరోయిన్ దొరికినట్టే రాజేష్. తప్పకుండా మంచి భవిష్యత్తు ఉంటుంది. Thank you so much. ఇక ఈ సినిమా చక్కగా రిలీజ్ అయ్యి గొప్ప సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ చిత్రానికి పనిచేసిన టెక్నీషియన్స్కి, ఆర్టిస్టులందరికీ, ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. Thank you so much.
Thank you sir, thank you so much. And Prudhviraj గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము సార్, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మా పాత్రికేయ మిత్రులు అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ ఈ సినిమా ఇక్కడికి మీరు రండి అంటే నేనెందుకు పోయే షూటింగ్లో ఉన్నాను అంటే పేరు నాకు పేరు నాకు పెద్ద గుర్తులేదు, వేరే రకంగా రాజేష్ తెరచాప అనే ఒక సినిమా, అది కూడా త్వరలో రిలీజ్ అవుతుంది. దాంట్లో హీరో తను మన అది వర్షం సినిమాలో గోపీచంద్ గారు, ప్రభాస్ గారు ఎలా ఉంటారో అలా ఉన్నారు ఇద్దరు దాంట్లో. వాళ్ళిద్దరూ ఆ ఫైట్ చూస్తే మనకి ఎంత థ్రిల్లింగ్గా అనిపించిందో ఆ సినిమాలో, ఈ తెరచాపలో కూడా అంత అద్భుతంగా చేశారు వాళ్ళిద్దరు. డెఫినెట్గా రాక్ కేబుల్లో కలిసాం మనం ఫస్ట్. డెఫినెట్గా వీళ్ళిద్దరికీ మంచి ఫ్యూచర్ ఉంది. ఇప్పుడు సడన్గా ఈ వన్ ప్లస్ వన్లో హీరో అయిపోయాడు. సో ఇండస్ట్రీకి కొత్త వాళ్ళు రావాలి అన్న దానికి వాళ్ళ తపన చాలా అద్భుతం. ఆ సినిమా, ఈ సినిమా అంటే దీంట్లో కథ అంటే నాకు తెలియదు, బట్ గవర్నమెంట్ జాబ్ని కూడా వదిలేసి రాము గారు ఎక్కడ ఆయన ఇక్కడికి వచ్చి సినిమా చేశారంటే ఈ రోజుల్లో మరి ఆయన కళ పట్ల ఎంత అభిమానంతో ఉన్నాడు, ఒక ప్యాషన్గా సినిమా చేశారని మా కేఏ పాల్ ఇక్కడెక్కడ ఉన్నాడు అతను. కేఏ పాల్ ఉన్నాడంటే నవ్వులు ఏ సినిమాలో ఉన్నా. అలాగే మా డైరెక్టర్ రామకృష్ణ గారు, మేమిద్దరం అప్పుడే పరిచయం, శైలజారెడ్డి అల్లుడు సినిమా అప్పుడు మారుతి గారు పరిచయం చేశారు, డైరెక్టర్ ఆయన ఆయన. తర్వాత మా సముద్ర గారు రేసులో ఒకళ్ళ ముందు ఒకళ్ళ వెనకాల, మళ్ళీ ఎప్పుడో పెద్ద హిట్ పడిపోద్ది సముద్ర గారికి. ఎందుకంటే కామెడీ క్యారెక్టర్ చేస్తూ వెళ్తే ఒక రకంగా నాకు ఆయనే ఒక ట్రెండ్ మార్చాడు. స్వర్గీయ తారకరత్న గారి సినిమాలో నేనే మెయిన్ విలన్. ప్రకాష్ రాజ్ గారి టైప్లో ఫ్యాక్షన్ షేడ్స్ ఉన్న క్యారెక్టర్ అది అద్భుతంగా తీశారు. ఒక సినిమా యావరేజ్ గానే బాగానే ఆడింది అన్నది. నేనేంటంటే గొప్ప మహనీయుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు వారి అబ్బాయి మోహన్ కృష్ణ గారి ఫోటోగ్రఫీలో కెమెరాలో నేను నటించాను విలన్గా. సో తర్వాత కామెడీగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏ ఇంత అద్భుతమైన క్యారెక్టర్, ఆ ఫొటోస్ చూసినా కూడా నేను ఇండస్ట్రీ సరిగ్గా ఇవ్వట్లేదే అవకాశం అనుకుంటుంటే అది కృష్ణవంశీ గారు శ్రీరంజని గారు మాంత్రికుడు చేశారు. మళ్ళీ ఆగింది. మళ్ళీ తమిళనాడుకి వెళ్తే పుదుపేట అని ధనుష్ గారు సినిమా చేశాం సెల్వరాఘవన్ గారి డైరెక్షన్లో. అది బాగా బ్రహ్మాండం వస్తుంది, అది ఆగింది. ఏంటి ఎందుకు ఇలాగా ఆగుతుంది అనుకుంటుంటే ఇప్పుడే నేను చూపించాను మొన్న లాస్ట్ ఇయర్ విక్రమ్ గారి సినిమా వీర వీర శూరం చేయటం వల్ల అది నేను విలన్ చేసిన దాంట్లో నాకు అక్కడ మంచి పేరు వచ్చింది. సో తెలుగు సినిమాల్లో చేయట్లేదు అంటే చిన్న సినిమాలు ఇదివరకు ఎక్కువ చేసేవాడిని నేను. ఇప్పుడు అక్కడ ఉండటం వల్ల ఇక్కడ మా మిత్రులందరినీ మిస్ అవుతున్నాం. త్వరలో ఇక్కడ కూడా మంచి సినిమాలు చేస్తున్నాం, పదకొండు నుంచి వేరే సినిమా అవుట్డోరు. ఇలాగా కళకి భాషకి మనకి వివక్షత చూపిస్తారంటారు కానీ లేదు, కళాకారుడు ఎక్కడైనా ఒకటే. ఇప్పుడు ఈరోజు రాము గారు కొత్త వాళ్ళతోటి చేసే ఒక సాహసవంతమైన ప్రయోగం అద్భుతంగా ఉంటుంది సినిమా, నమ్ముతాను నేను. అలాగే వన్ ప్లస్ వన్ అంటే ఆయన డైరెక్టర్, ఆయనకి సినిమాలు, ఇంకొక మా ప్రొడ్యూసర్ గారికి అద్భుతమైన డబ్బులు వస్తే చాలండి. ఈ సూపర్ డూపర్ హిట్ అవ్వక్కర్లా సినిమా క్యాలిక్యులేషన్. నాకు తెలిసి మేము ఒక సినిమా రాసుకుని ఎవరూ ఇవ్వట్లేదు మా అమ్మాయికి అవకాశం అని చెప్పి పృథ్వీ గారు అంటే చాలా మంది తెలియదు, పృథ్వీ గారు అమ్మాయి అని అంటే డైరెక్టర్లు అందరూ నువ్వేమైనా మెంటల్ పాపకు మంచి క్యారెక్టర్ ఉన్నప్పుడు మనం ఇంట్రడ్యూస్ చేద్దాం అని అంటున్నారు తప్ప నేను తనకి మైనస్ ఇలా కాదని చెప్పి మేము ఒక పార్ట్నరు ఆయన కలిసి కొత్త రంగుల ప్రపంచంలో ఒక సినిమా తీసాం. నాకు అర్థమైంది ఏంటంటే బిజినెస్ అప్పుడు ఇప్పుడు వీరందరికీ చెప్పాలనుకుని చెప్తున్నాను, ఎందుకంటే మా సముద్రం గారు కూడా ఇక్కడే ఉన్నారు, మా రామకృష్ణ గారితో కూడా మాట్లాడాం. రైట్స్ ఆటో స్టాండ్ ఉంటుంది చూడండి, ఆటో స్టాండ్లో సార్ ఇక్కడ నుంచి పంజాగుట్ట వస్తారంటే ట్వంటీ రూపీస్, ఆ పక్కన నేను కూడా అదే రేటు, ఇంకొకటి పెరిగిన అదే రేటు, మళ్ళీ సెకండ్ టైం మనం వెళ్ళామంటే ముప్పై అంటాడు. అలాగా అయిపోయింది మొత్తం. ఓటీటీ మొత్తం అలా తయారైపోయిందండి. సినిమాలు అక్కడ చిన్న సినిమా నిర్మాతలు కూడా బతకనివ్వట్లేదు. సినిమాలు చేస్తున్నారు, అట్లీస్ట్ ఐదు లక్షలు పది లక్షలు కాదు, రెండు కోట్లు మూడు కోట్లు పెట్టి అట్లీస్ట్ టూ క్రోర్స్ అన్న పెట్టి సినిమా చేస్తున్నారు. ఆ డబ్బులు రికవర్ అవ్వాలంటే ఓటీటీ ఏదో దొరికింది. ఈ లాక్డౌన్ టైంలో, కరోనా టైంలో ఓటీటీ వచ్చింది, చాలా సినిమాలు అద్భుతంగా ఓటీటీలో వెళ్ళినాయి అనుకున్న టైంలో అది కూడా కంప్లీట్ గెద్దలు తన్నుకున్నట్టు తన్నుకుని పోయారు. ఈ రోజున మీకు ఏమి కంగారు లేదండి. సినిమా ముందు మీరు ఓటీటీ ఛానల్స్కి చూపించండి బిఫోర్ రిలీజ్. అక్కడ మీకు ఓకే అయిపోతే ఇక మీరు నిదానంగా థియేటర్లో తప్పకుండా రిలీజ్ చేసుకోండి. ఇది నా మాట. ఎందుకంటే మీరు బాగుండాలి, ఆయన బాగుండాలి, ఇక్కడ నటి నటించిన హీరో బాగుండాలి, హీరోయిన్ బాగుండాలి, క్యాస్టింగ్ అంతా అద్భుతంగా సినిమా మేము చేసాం. ఈ రోజు థియేటర్కి వెళ్ళి సినిమాలు చూస్తున్నారు, బాగుంటే అద్భుతంగా అవుతున్నాయి. చిన్న సినిమాలకి మళ్ళీ స్వర్గీయ దాసనారాయణ గారి ఆశీస్సులు మళ్ళీ వచ్చినాయి మనకి. ఆయన ఎక్కడున్నా చిన్న సినిమాల గురించి బాగా పట్టించుకునేవారు. ఇప్పుడు ఈ మధ్య మన పెద్ద సినిమాలు మణిశంకర వరప్రసాద్ సూపర్ డూపర్ హిట్ రికార్డులు తిరగరాసింది. అలాగే నేను భీమవరంలో సంక్రాంతి రోజున ఒక పెద్ద మెగాస్టార్ గారి సినిమా ఆడుతుంటే ఇంకో సినిమా ఆడుతుంది హౌస్ఫుల్ కలెక్షన్స్ తోటి, ఇంకో సినిమా ఆడింది నారీ నారీ నడుమురారని, ఇంకోటి మన నవీన్ పోలిశెట్టి గారిది ఇంకో సినిమా ఆడుతుంది. అంటే ఇండస్ట్రీలో కథ బాగుంటే ఆడియన్స్ బ్రహ్మాండంగా ఆదరిస్తారనే దీనికి నిదర్శనమే ఈ సంక్రాంతి. సో పెద్ద హీరో సినిమా అప్పుడు మనం రిలీజ్ చేయకూడదు, మన సినిమా ఎలా ఉంటుందో అనుకునేది లేదండి. ఇప్పుడు కథ బాగుంటే వదిలేస్తున్నారు, అద్భుతంగా ఆడుతున్నాయి. సో కాబట్టి మీ సినిమా కూడా ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు మీకు ఉండాలి, మీ టీంకి ఉండాలి, నటీనటులకు ఉండాలి. అలాగే మా బ్రదర్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసిన ఆయనకి, అలాగే మా రాజేష్కి అద్భుతమైన పేరు రావాలని చెప్పి, అలాగే డబ్బులు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ రావటం చాలా ఆనందంగా ఉంది. Thank you very much.
Thank you sir, thank you so much. Me time ని కేటాయించి ఇక్కడ వరకు విచ్చేసి బ్లెస్ చేసినందుకు thank you. And finally captain of the ship and very passionate director Sriram గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ముందుగా ప్రింట్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్ సినిమాకి Trailer Launch ఇచ్చేసినటువంటి ప్రముఖ డైరెక్టర్ గారు సముద్ర అన్నయ్య గారికి, మరియు రామకృష్ణ సార్ గారికి, మరియు అన్నగారైన పృథ్వీరాజు అన్న గారికి, మరియు స్త్రీలు ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
సినిమా గురించి ఎవరెవరి క్యారెక్టర్ గురించి వాళ్ళు మా వాళ్ళు బాగానే చెప్పారు. దానికంటే ముఖ్యంగా సినిమా ఫస్ట్ దీని టైటిల్ ఏంటంటే కాలం కలిసొస్తే అనే టైటిల్ మీద కథ రాసుకోవడం జరిగింది. కాలక్రమేణా షూటింగ్ జరుగుతుండగా వెళ్తూ వెళ్తూ ఇదేదో కొంచెం పాతగా ఉన్నట్టుంది అని చెప్పేసి ఇమ్మీడియట్లీగా ట్రెండీగా ఉంటే బాగుంటుందనే టైటిల్ ఆలోచించి ఇమ్మీడియట్లీగా వన్ ప్లస్ వన్ ఆఫర్. ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్కి టైటిల్ తగ్గట్టు కథ ఉంటుందండి. చాలా చక్కగా కామెడీ ఉంటుంది. కామెడీ లేకుండా ఎట్టి పరిస్థితులు నా సినిమాలు అయితే ఆల్మోస్ట్ ఉండవండి. ఇప్పుడు నాలుగు సినిమాలు చేశాను నేను, ఇందులో కామెడీ లేకుండా ఏదో ఉండదు. అలాగే కంటెంట్ కూడా సూపర్ ఉంటుందండి అని మనం చెప్పుకోవడం కాదు, ప్రేక్షకులు ఈ సినిమా చూశాక హండ్రెడ్ పర్సెంట్ ఈ టైటిల్కి కథకు యాప్ట్ అయ్యింది అనేది కంపల్సరీ నాకు మాట వస్తుందని చెప్పి అనుకుంటున్నాను. అట్లాగే ఈ సినిమాలో చేసినటువంటి క్యారెక్టర్స్ ఆర్టిస్టులు కూడా చాలా నాకు కోఆపరేట్ చేయడం, ఎక్కడే కానీ ఎప్పుడు పిలిస్తే అప్పుడు నాకు కోఆపరేట్ చేయడం, టెక్నీషియన్స్ కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను ఈ సినిమాను కంప్లీట్ చేయగలిగాను. కాకపోతే ఒక రోజు అటు ఇటు అవుతుంది కానీ చాలా చక్కగా కంప్లీట్ చేసినాం, ఆనందంగా కంప్లీట్ చేసినాం. ఎక్కడే కానీ మాకు కొంచెం అంత కూడా క్లాష్ కానీ ఏం కానీ పిలిస్తే పలుకుతామంటారు చూసారు, ఆ విధంగా నాకు అందరూ వచ్చి వర్క్ చేయడం జరిగింది. కాబట్టి సినిమా అతి తొందరలో కంప్లీట్ చేయగలిగాను. కానీ ఇప్పుడు ఈ సినిమాని రిలీజ్ చేయాలంటే చాలా మటుకు పెద్ద సినిమాలు, సార్ మన అన్నయ్య గారు అన్నట్టు పెద్ద సినిమాలైనా చిన్న సినిమాలైనా కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ప్రేక్షకుల దగ్గరికి తీసుకెళ్ళగలిగితే వాళ్ళకి నచ్చితే చాలు, మిగతా వాళ్ళు అనేది పక్కన పెడితే ప్రేక్షకులు చాలా ఇంపార్టెంట్. ఆ ప్రేక్షకులు లేనిదే మన సినిమాలు లేవు అనేది మనం నేను నమ్ముతున్నాను. పక్కాగా ఈ సినిమా ఎన్ని సినిమాలన్నా ఉన్నాయి, ఇప్పుడు రేపు నేను రిలీజ్ చేసే టైంలో ఎన్ని సినిమాలు అన్నా ఉండని దానికి తగ్గట్టు ఆపోజిట్ అంటే పక్కా ఇది ఒక కంటెంట్తో కూడుకున్న సినిమాగా ఉంటుందని నేను నమ్ముతున్నాను. అది కూడా ప్రేక్షకులు ఖచ్చితంగా తెలియజేస్తారు, అయ్యా ఈ సినిమాకు ఆ సినిమాకు తేడా అంటే కంప్లీట్లీ ఇది కొత్తగా ఉంది, కొత్త కామెడీ ఉంది అనేది ఖచ్చితంగా ప్రేక్షకులు చెప్తారని నమ్ముకుంటున్నాను. అలాగే ఈ సినిమాని చాలా దూరం వరకు తీసుకెళ్లాలనుకుంటున్నాం. చాలా దూరం అంటే ప్రేక్షకులకు అట్లీస్ట్ గుండెల్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. చదువు రాని వాళ్ళు కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది షాప్కి వెళ్ళి కొనుక్కుంటారు. ఇలా ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్ అనేది ఈ సినిమాలో ఏం చెప్పాడు డైరెక్టర్ గారు, అది సినిమా చూస్తేనే తెలుస్తుందండి. ఖచ్చితంగా ప్రేక్షకులకు ఒకటే మనం చేస్తున్నాను, ఈ సినిమాని ఒక్కసారి సినిమా చూడండి, గంట నలభై ఐదు నిమిషాలు ఎక్కువ లేదు, ఒక్కసారి చూడండి. ఆ టైటిల్కి ఆ కథకి ఖచ్చితంగా మీకు నచ్చుద్ది, నచ్చితేనే నలుగురు చెప్పండి. ఇంతకు మించి ఈ కథ గురించి నేను ఎక్కువ చెప్పలేను. కానీ తెలుగుగానే వచ్చినటువంటి మా అన్నయ్య గారికి, సముద్ర గారికి, తర్వాత పృథ్వీరాజ్ గారికి, అమ్మ గారికి, శ్రీ శ్రీలు గారికి, మా ఇంకొకటి చెప్పాలి, వేణుగోపాల్ రెడ్డి గారు నా వెనకాల ప్రతి నైట్ వన్ టూ అయినా కూడా ఉండి ప్రతి ఒక్కరిని పంపించిన తర్వాత నేను ఇంటికి వెళ్ళాను. అంత కష్టపడ్డాడు. కానీ అనుకోలేదు కొత్త క్యాండిడేట్ అయినా కూడా, అంటే నన్ను నమ్మి వచ్చాడు, కానీ నాకంటే ఎక్కువ నమ్మకం తనకు వచ్చింది. ప్రతిదీ కూడా సరే ఇలా చేద్దాం ఇలా చేద్దాం అని కూడా నీ ఇష్టం నేనేం చెప్పను అని మాట చెప్తాను. నాకు ఫుల్ సపోర్ట్ చేసి నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు, రెండు దీన్ని సపోర్ట్ సపోర్ట్ చేసిన వాళ్ళు అందరికీ కూడా మీడియా తరఫున ఈ సినిమాకి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే ఇంతకు మించి కూడా ఇంకేం లేదు, ఓకేనా? మరొకసారి మీడియా మిత్రులకి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
రామకృష్ణ గారిని మెన్షన్ చేయలేదు మీరు.
అవునా, అయిపోయిందా? ఇంకొక నిమిషం. ఫైనల్గా రెండు క్యారెక్టర్ కూడా చెప్పాలి ఇక్కడ మనకు. ఈ వన్ ప్లస్ వన్ ఆఫర్ సినిమాకి అనుకోకుండా ఫాదర్ రోల్ క్రియేట్ చేశానండి. ఆ ఫాదర్ రోల్ ఎవరు దొరుకుతారో అని ఆలోచిస్తుండగా నాకు అట్ ఏ టైం రామకృష్ణ గారి అన్నయ్యగా పరిచయం అయింది. ఆ పరిచయంలో ఒకేసారి కలిసాను, అన్నయ్య అలా ఉంది చేద్దామంటే డన్ అన్న క్యారెక్టర్ నచ్చి చేశాడు అన్నట్టు. అక్కడి నుంచి ఈ సినిమాకి ఫుల్ సపోర్ట్ చేసుకుంటూ వచ్చాడండి. అంతే ఇంత బ్యాక్గ్రౌండ్ ఆయన ఇంకా నాకు ఎక్కువ, దో ఇలా చెయ్యి అలా చెయ్యి ఇలా చేస్తే బాగుంటుంది అలా చేస్తే బాగుంటుంది ఆయన యొక్క సలహాలు తీసుకొని సినిమా కంప్లీట్ చేశానండి. ఆయనకైతే ఖచ్చితంగా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. Okay, thank you, thank you అండి.
Thank you అండి, thank you so much, all the very best. మీరు ఈ సినిమా హిట్ కొట్టాలని మనస్ఫూర్తిగా మేమందరం కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఇక్కడికి విచ్చేసిన అతిరథ మహాశయులందరికీ thank you so much. Media మిత్రులందరికీ కూడా thank you so much. All the very best to the team. One plus one offer అతి త్వరలో థియేటర్స్ లోకి వచ్చేస్తుంది. Let's all enjoy it in theatres. And thank you so much once again. This is me Divyanveshita signing off, and special thanks to our P R O Veerababu garu. Thank you so much.